Hi friends, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు కనుక నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అండి. పిల్లలు వచ్చిన తర్వాత ఇంక పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారు. నేను ఆల్రెడీ ముందు రోజు రాగులు జొన్నలు అవన్నీ మిల్లు పట్టించుకొని వచ్చానని చెప్పాను కదండి. ఇంకా రాగి పిండితోటి రాగి జావ అయితే చేస్తున్నాను. ఇదివరకు బాగా ఎక్కువ చేసేదాన్ని, సుమారు వన్ ఇయర్ అలా అవుతుంది. కొంచెం రాగులు అవి అంటే దోశలకే వాడుతున్నా కానీ ప్రత్యేకించి ఇలా మిల్లు అయితే పట్టించేసేసి మళ్ళీ ఇలా జావలు అవి చేయడం అయితే almost one and half year దాకా అవుతుంది. ఇప్పుడు ఎక్కువగా రాగి దోశ, జొన్న దోశ, కొర్రల దోశలు అలాంటివి ఎక్కువగా అయితే వాడతాను. ఇప్పుడు కనీసం వారానికి త్రీ టైమ్స్ అయినా కానీ రాగులు ఒకసారి, జొన్నలు ఒకసారి, కొర్రలు ఒకసారి అలా దోశలు అయితే పోస్తాను. ఇంక ఇక్కడ నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. ఇంక నేనేమో రాగులు అంటే రాగి జొన్న సారీ ఆ రాగి జావ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ పొద్దున ఇడ్లీ చేశాను. అవి ఏంటంటే కొంచెం ముందు ఇడ్లీ పిండి, ఇంకా సరే అని పిల్లలు రాగానే ముందు ఇడ్లీ అయితే వేసేసేసి, ఇంకా ఆల్రెడీ చట్నీ ఉంది పొద్దుటిది, ఇంకా చట్నీ అయితే వేసిస్తే పిల్లలు రాగానే తింటున్నారు. మా పాప అస్సలు స్కూల్లో ఈరోజు భోజనం అయితే చేయలేదు, ఎందుకంటే బెండకాయ కూర అయితే చేశాను. ఆ బెండకాయ కూర ఆమెకు నచ్చలేదంట, అదే పులుసు అయితే చేశాను, అది ఆమెకు నచ్చలేదంట. అందుకని బాక్స్ బాక్స్ వెనక్కి తీసుకొని వెళ్ళింది. ఇంక ఇంటికి రాగానే ఆకలి ఆకలి అని అనింది. ఇంకా సరే అని ఇంటికి రాగానే ఫస్ట్ ఇడ్లీ అయితే వేసేసి, అది తొందరగానే అయిపోయింది కదా, ఇంక వెంటనే వాళ్ళు ఇడ్లీ తింటుంటే ఈలోపు రాగి జావ అయితే చేసేసాను. ఎంత హెల్త్కి మంచిదో రాగులు, మామూలుగా జావ, జొన్న జావ కూడా. రాగి జావ కంటే నాకు ఎందుకు జొన్న జావ ఇంకా చాలా టేస్ట్గా అనిపించిద్ది, చాలా బాగుండిద్ది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక వాళ్ళకైతే ఇచ్చేసి ఇంక హోంవర్క్ అయితే చేసుకోమని చెప్పి ఇంకా నేను అనుషక్క బయటకైతే అయితే వెళ్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారు, వరలక్ష్మి వ్రతం అయితే నేను చేసుకోలేదు ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఫోర్త్ వీక్లో అయితే చేసుకుందాము. ఇంకా ఫస్ట్ టూ వీక్స్ ఏమో నాకు కుదరలేదు కదా, అందుకని ఇంకా ఫోర్త్ వీక్ అయితే చేసుకుందామని నేను అనుషక్క ఇంకా బజార్కి అయితే వెళ్తాను. కావాల్సిన అమ్మవారికి కావాల్సినవి అంటే గాజులు ఇంకా అన్నీ కావాలి కదా అమ్మవారికి పెట్టుకోవడానికి. ఆల్రెడీ శారీ అయితే ముందే ఉంది నా దగ్గర, శారీ షాపింగ్ అయితే నేనేమి చేయలేదు, ఆల్రెడీ రెండు మూడు అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే కాసు కొనుక్కొని వచ్చుకుందాము. నేనైతే ప్రతి సంవత్సరం అంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం కాసు అయితే కొనుక్కొని ఇంకా ఆ కాసులను ఏం చేశాను అంటే ఒకటి అలా కట్టుకొని మిగతా వాటితోటి ఏమన్నా గోల్డ్ అలా అయితే కొనుక్కున్నాను. మా పాపకి పాపడ బిళ్ళ అయితే కొనుక్కున్నాను. మిగతా కొంచెం డబ్బులు అయితే వేసుకొని అట్లా మనం కాసులు ప్రతి సంవత్సరం పెట్టుకున్న మనకు ఉపయోగపడితే చాలా మంచిది కూడా అంటారు. అది ఇంకెవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి, పెట్టుకోవాలని రూల్ అయితే ఏం లేదు, అది ఎవరి ఓపిక వాళ్ళది. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, లేకపోతే నార్మల్గానే పూజ చేసుకోవచ్చు. అమ్మవారు మనం భక్తితోటి జస్ట్ పూలు పెట్టి దండం పెట్టుకున్నా చాలు అనుగ్రహించిద్ది.
ఇంకా నేను అనుషక్క ఏం చేస్తామంటే ఇంకా ఫస్ట్ కాసు అయితే కొనుక్కుందామని వెళ్ళాను. ఇంకా నేనైతే తీసుకోలేదు, ఎందుకంటే నెక్స్ట్ డే అయితే తీసుకుందామని. ఇంకా ఆ రోజు అయితే తీసుకోలేదు కాసులు. అమ్మవారి నేను గోల్డ్ షాప్కి వెళ్ళిన తర్వాత అమ్మవారి ఫోటోలు ఉన్నాయంటే అదే పై అయ్యా అసలు ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. మీరు చూశారు కదా, ఎంతైనా ఆడవాళ్ళకి బట్టలకి గోల్డ్కి అసలు ఇది ఇంకంతా ఎఫెక్షన్, ఆ బాండింగ్ వేరుగా ఉండిద్ది ఆడవాళ్ళకి. గోల్డ్ షాప్ చూసిన వెంటనే అబ్బాయి చాలా ఉన్నాయి అంటే కొత్త కొత్త మోడల్స్ కూడా పెట్టారు. ఇంకా అవన్నీ చాలా చూసాము. అమ్మవారి ఫోటోలు మాత్రం అసలు ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ పూలు అవన్నీ ఉన్నాయి, మందార పూలు, ఇలాగే వీటిని ఏదో అంటారు, తామర పూలే అంటారు, నాకు అంత ఐడియా లేదు. అవి కూడా ఉన్నాయి. అవన్నీ అయితే చూసాము. కొన్నా కొనకపోయినా ముందైతే చూడాలి కదా కంటికి ఇంపుగా. ఇంకా అట్లాగే పంచపాత్ర ఒకటి, ఇంకా చాలా అయితే చూసాము. ఇంకా కాసు అయితే తీసుకున్నాం, అనుషక్క కాసు అయితే తీసుకుంది. ఇంకా నేను కూడా తీసుకుందామని అనుకున్నాను కానీ నెక్స్ట్ డే అయితే తీసుకుందామని ఇంకా కాసు అయితే తీసుకోలేదు. ఇంకా మేము ఇవైతే చూసాము, ఏమి కొనలేదు. కాకపోతే చూడటం అయితే చూసామన్నీ ఒకసారి చూద్దామని. ఈ తులసి చెట్టు అసలు ఎంత బాగుందో, క్యూట్గా చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. కానీ అసలు గోల్డ్ అయినా వెండి అయినా ఇప్పుడు అసలు ఎంత కాస్ట్ ఉన్నాయో, చాలా కాస్ట్ ఉన్నాయి. అసలు వన్ గ్రామ్ గోల్డ్ వచ్చేసి ఆ ఎయిటీ ఎయిట్ థౌజండ్ అయితే పడింది. అసలు చాలా రేట్ ఎక్కువ అనిపించింది, మొత్తం తరుగు కూలితో సహా. కొంచెం వన్ గ్రామ్కి కొంచెం ఎక్కువ ఉంది అంతే. ఇంక ఇక్కడ ఏంటంటే చాలామంది ఉన్నారు షాప్లో, గోల్డ్ షాప్లో చాలామంది వచ్చారు. గోల్డ్ మాత్రం ఎంత రేటు పెరిగినా కొంటూనే ఉంటారు. ఇంకా అదంతే గోల్డ్కి ఆడవాళ్ళకున్న అవినాభావ సంబంధము. చాలామంది ఉంటే అక్కడ ఒక ఆవిడ గాజులు అయితే తెచ్చుకుంది, అంటే అది చేపించుకున్నారంట ఇదే షాప్లో. చూపించింది, ఎంత బాగున్నాయో. video అయితే తీసాను కదా, చాలా బాగున్నాయి. అంత అసలు నాకైతే భలే నచ్చినాయి, చాలా బాగున్నాయి గాజులు. ఇంక అక్కడి నుంచి మామూలుగా ఇంకైతే షాప్కి అయితే వచ్చేసాను మళ్ళీ వేరే బట్టల షాప్కి. ఇంకా అక్కడ ఏంటంటే జాకెట్ ముక్కలు తీసుకున్నాను, ముత్తైదులు అయితే పెట్ ముత్తైదువులకి పెట్టుకోవడానికి. ఇంకా జాకెటు ఒకేసారి తెల్ల తుండు అవన్నీ వేసి తీసేసుకున్నాను. ఇంకా ఎందుకంటే గురువారం ఏంటంటే మనం గురువారం కానీ వెళ్ళి శుక్రవారం పూజ చేసుకునేటట్టయితే గురువారం ముందు రోజు అన్నీ తెచ్చుకొని మళ్ళీ ఇంట్లో కావాల్సినవన్నీ నైట్ ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం కష్టమైద్ది కదా, ఇంకా అటు ఇటు తిరగడం అవన్నీ. అందుకని మేము బుధవారమే కావాల్సినవన్నీ తెచ్చుకొని ఇంకా గురువారం ఇంట్లో పనులు కావాల్సినవన్నీ చేసుకోవచ్చు అనుకొని ఇంకా బుధవారం ఇలా అయితే వెళ్ళి మళ్ళీ ఫ్యాన్సీ షాప్కి కూడా వెళ్ళి కావాల్సినవన్నీ ఇంకా అమ్మవారికి పెట్టుకునేవి గాజులు అవన్నీ అయితే తీసుకొని వచ్చాను. మొత్తం నేను అనుషక్క ఇద్దరం అయితే తెచ్చుకున్నాం. ఇంకా తెచ్చుకున్న తర్వాత ఈలోపు మా వారిని ఇంకా ఇంట్లో కూరగాయలు కూడా లేవు తీసుకొని రావంటే నేను ఇంకా అవన్నీ తెచ్చుకునే లోపు మా వారు ఇంక ఇవి కూడా తెచ్చేసేసారు. ఇంకా ఇవి తెచ్చేసేస్తే నేను ఇంటికి రాగానే అక్కడ పెడితే మా పాప ఫస్ట్ ఏమేం తెచ్చినాయి ఏందని మొత్తం చూస్తూ ఉంది. పిల్లలకి, అందులో ఆడపిల్లలకి ఏదో కొత్తగా కనిపిస్తే ఇవన్నీ ఏంటివి ఏంది అని అడుగుతూ ఉంది. అసలు ఆ ఇంట్రెస్ట్ తోటి ఏమేమి తెచ్చింది మా అమ్మని అవన్నీ చూసుకుంటా ఉంది. ఆ తెచ్చినవన్నీ ఒకసారి చూసుకొని ఇంకా తర్వాత ఆమెకి ఏదో డౌట్ వచ్చినట్టుంది. ఇంక నన్ను వచ్చి ఇవేంటివి ఇవేంటివి ఇవి ఎందుకు వాడతారు ఏంది అని అవన్నీ క్వశ్చన్ మీద క్వశ్చన్ వరుస నాకు పది క్వశ్చన్ల దాకా వేసింది. చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కడెక్కడ తీసి మొత్తం బయట పెట్టింది. ఇంకా వాటన్నిటికీ సమాధానం అయితే చెప్పేశాను. ఆ చెప్పేసిన తర్వాత కూరగాయలు అన్నీ సర్దేసేసుకొని, ఆల్రెడీ కొంచెం బెండకాయ కూర అయితే ఉంది మార్నింగ్, ఇంకొంచెం బయట నుంచి ఒక కర్రీ అయితే తెచ్చారు మా వారు. ఇంకా తర్వాత నలుగురం కలిసి, ఈలోపు హోంవర్క్ కూడా అయిపోయిందంట నేను బయటికి వెళ్ళి వచ్చేలోపు, ఇంక నలుగురం కలిసి నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాం. అంతే ఫ్రెండ్స్ ఈ video. ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్.